కాపురం ఎలా ఉంటుందోనని భయపడ్డాను. అప్పటికీ ఇలాగే
మళ్ళీ మళ్ళీ పెళ్లి చేసుకోకుండా.
నేను ఆ రోజు తాళి కట్టేటప్పుడు మీనా మొహం కూడా ఇవాళ నేను మీనా కళ్ళలోకి చూస్తూ సంతోషంగా తాళి.
నేను కూడా ఈ మనిషితో కాపురం చేయలేననుకున్నాను.
నాకు చెప్పడం రావడం లేదు.
ఉంది.
ఇదే మాకు అసలైన పెళ్లి రోజు నాన్న. ఇక నుంచి
కావాల్సింది ఏముంది?
ఈ మెడలో దండలతోనా?
రా.
మన ఇంట్లో ఏం జరిగినా వాళ్ళు ఉంటారు.
చూసావు రోహిణి, పుస్తలు కొనిచ్చినందుకే మీనా తను
దేవుడా, ఈ ఇంట్లో ఏం జరిగినా
ఏంటి ఇంకా మీ బావంటే భయపడుతున్నావా? నేను సరే సరే రండ్రా.
అందరూ ఈఎంఐలో సొంత కార్లు కొనేసుకుంటున్నారా?
ఇక్కడే ఉన్నారా? ఇక్కడ దాక్కుంటే నాకు తెలియదు అనుకు రెండు వేలు అట్లేదు కదా అని మీకు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తున్నారా? తొందరగా
ఈ నెల లేదు కదా, డబ్బులు అడ్జస్ట్ అవ్వలేదు.
ఇదే మాట శివకి తెలిసిన వాడు వదిలేస్తున్నాను.
కానీ సడన్ గా మిస్ అయింది, అందుకే ఇవ్వలేక.
డబ్బులు అరేంజ్ చేయకపోతే రేపు ఏం జరిగినా నాకు సంబంధం లేదు.
వాడితో అలా తిట్టించుకోకపోతే చీటిపడి
పని కోసం
ఆ టైంలో నాకంటే వాడికే డబ్బులు చాలా అవసరం. ఏదోలా చూసి కట్టాలి.
కడతాను.
ఏంటి వంట రెడీ అయిందా?
అవుతుందత్తయ్య. అయిందని చెప్పేదాన్ని. మధ్యలో వచ్చి అడిగితే
తరబడి చేస్తుంటే మేము ఆకలితో ఎంతసేపు ఆగాలి? ఏంటి అలా చూస్తున్నావు? నువ్వు బాలుగడు కలిసి ఆ పని చేసినా చేస్తారు. ఆ ఆ అవకాశం మీరు నాకు ఎక్కడిస్తున్నారు? నన్ను ఎలా ఎగతాళి చేద్దాం, ఎలా ఏడిపిద్దాం అని ఎప్పుడైనా ఉన్నారా?
అంటే
వాడు అంటే తెడ్డం అన్నట్టు ఉంటారు.
ఏదైనా అన్నారు అంతే.
అందుకేనా మీ ఆటలు ఉంటే ఆటలకి ఇంకేమంటారు?
ఆయనతో తాళి
తాళి, పెళ్లి.
అయ్యో అత్తయ్య, మూడు ముళ్ళు అనేవి భర్త ప్రేమగా ఇప్పుడు ఆయన నాతో ప్రేమగా ఉంటున్నారు ఎంచుకున్నాను.
నాటకాలు ఆడకు. అది కేవలం
నాకు అమ్మైనా అత్తైనా ఒకటే అత్తయ్య.
మాటికి నువ్వు అలాంటి దానివే.
మీకు ఎలా చెప్పినా మీ దారి మీదే కదా.
బాలుగాడు కొంచెం బంగారం కొనిచ్చినందుకే ఎగిరెగిరి పడుతుంది. మొదటిసారి, ఇదే ఆఖరిసారి, గుర్తుపెట్టుకో.
నాకు ఇది చాలా అత్తయ్య, ఉన్నంతలో సర్దుకుపోతాను.
బాలుగాడు దారం తెగిన గాలిపటం లాంటి.
ఎక్కడికి వెళ్ళినా నేను ఆయన్ని వెతుక్కుంటూ వెళ్తాను.
వెటకారం. ఏంటి ఇది?
కారం అత్తయ్య.
అయింది నీకు. అసలు అబ్బ చాలా బాధపడతావు.
అత్తయ్య, ఇవి వేసేస్తే వంట అయిపోతుంది.
ఏం చేస్తున్నావే?
తినేటప్పుడు
ఉమ్, పూర్తి చేసి తీసుకురా. అయ్యో, నా ఇంకా చేస్తూనే ఉందమ్మా. ఆ, ఈలోపు ఫ్రూట్ ఆకలి అంటున్నావు కదా, వెయిట్ చేస్తానులేండి.
మళ్ళీ పెళ్లి చేసుకున్నప్పుడు సినిమా హీరో హీరో చేస్తుంది. మీనా, మా
నిజంగా చాలా బాగుందన్నయ్య.
Thanks రా. మూడులో ఉన్నామా? డబ్బులు పోయిన బాధలో ఉన్నాం కదా. బాగానే ఉంది కానీ ఇంకొంచెం క్లారిటీ ఉంటే కెమెరాతో క్లియర్గా తీస్తాం.
సరిగ్గా చూసావా శృతి? ఈవిడ గారు రాజ్యానికి రాణి, ఈయన
మాకు ఇదే చాలా పెద్ద విషయం. ప్రభా, కాసేపు ఇల్లు ప్రశాంతంగా ఉంటే నీకు నచ్చదా? చూడడానికి ఇష్టపడట్లేదు. మీ అమ్మ మాటలు నువ్వేం పట్టించుకోకురా. బాగుంది, ఈ ఫోటోని ఫ్రేమ్ కట్టించి పెట్టుకుంటా.
మరి
ఆ, పోనీ హాల్లో పెట్టుకుంటాం, ప్లేస్ ఉంది కానీ మా ఫోటో పెట్టడానికి లేదా?
వదిలేయండి, ఫోన్లో ఉంటే చాలు.
లేదు మీనా, ఇప్పటి వరకు నేను చిన్న ఫోటో ఫ్రేమే కట్టించాలనుకున్నాను, కానీ పెద్ద
ఎలా పెడతావో నేను చూస్తాను.
వీళ్ళొక్కరిదే కాదు, మన ఇంట్లో అందరి ఫో- నేను చెప్తున్నాను కదా, వదిలే. అమ్మ మీనా, రా.
ఏయ్, ఏంటి బెడ్ అలాగే ఉంది?
మా ఆయన ముచ్చటపడి కొనిచ్చారు.
ఆ పూల షాప్ లో పూలన్నీ ఏమైపోయాయి?
ఏం చేయాలి? కొనికి పాటలు పడుతూ ఉంటే.
నీకు నా మీద మనసు అనేది ఉంటాయి కదా.
జోలపాడాలా?
ఏం అప్పు చేసి పెట్టరా? డబ్బు డమ్మకి డబ్బు కొట్టరా. మా అమ్మకి పొద్దున పెళ్లి ఏర్పాట్లు చేసినట్టే ఇప్పుడు అంతేలే.
చేయట్లేదా?
పెళ్లి మాత్రం పెళ్లిలా జ-
అని భయం కదా.
అలాగని ఎవరు ఫస్ట్ నైట్ చే- ఏయ్, ఎక్కడికి? నువ్వు కూడా మిక్సీ పట్టి దోశలు వేసుకొని బాగా మింగు. వద్దు.
మీరు కోరుకునేది తీస్తే తెలుస్తుంది.
చిప్స్ ఏమైనా రాయ్.
ఎక్కడికి?
ఇక్కడికి.
చూపించాను అని చూపించాను, ఇంకేం కావాలి?
బాగుంది.
కష్టపడి మంగళసూత్రం తెచ్చారు కదా, మీకోసం ఏమైనా చేస్తాం. మన ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేసుకుందామని ఇంట్లో.
సరే, చెప్పొస్తా.
అయ్యో.
ఏయ్! ఏదైనా మాట్లాడు. ఛీ, బుద్ధి పోనిచ్చుకోలేదు. ఈ టైంలో కాస్త ఆ సంగతి ఇప్పుడు ఎందుకు? అమ్మ దొంగ.
చాలా మంది ఇప్పుడు ప్రేమించుకుంటున్నాం. ఇప్పుడు నీకు అంటే ముందు నన్ను రౌడీలా చూస్తే ఇంకా అలాగే చూస్తున్నా.
అవును.
అయితే ఈ రౌడీ ఇప్పుడు ఏం చేస్తాడో తెలుసా?
Life is life, game is game.
వాళ్ళ వెనక రా.
ఏయ్, ఏయ్, అక్కడున్నారు, అక్కడున్నారు. వాడిని చూడు.
చూస్తావా?
నేను వద్దంటున్నా షూట్ చేసావు కదా.
అచ్చచ్చో, ఓడిపోయావా? నెక్స్ట్ టైం బాగా ఆడుకుందాం.
ఏం అవసరం లేదు.
Smile, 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 smile చెయ్యి.
ఇడ్లీ వడ మైసూర్ బజ్జీ పూరి ప్లేన్ దోశ దోశ. ఇడ్లీ వడ మైసూర్ బజ్జీ పూరి ప్లేన్ దోశ ఆనియన్ దోశ రవ్వ దోశ.
మనోజ్,
ఏంటి రోహిణి?
ఏమైంది నీకు? నిద్రలో ఏదేదో మాట్లాడుతున్నావు. శృతి, ఏం చేస్తున్నగా ఉండాలి కదా, వాసన ఎక్కువ వచ్చేస్తుంది.
ఏంటమ్మా ఈ వాసన?
శృతి ఏదో స్ప్రే కొట్టింది.
ఆ,
మాయా, ఊపిరి అందట్లేదండి. ఇబ్బంది.